ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. పదమూడున పోలింగ్ రోజు వేతనంతో కూడిన సెలవు. ప్రభుత్వ, ప్రైవేటు రంగ ఉద్యోగులకు కూడా వర్తింపు. సెలవు ఇవ్వకుంటే కఠిన చర్యలు తప్పవు. రాష్ట్రంలో పదిహేడవ లోక్సభ స్థానాలతో అంటే పదిహేడు లోక్సభ స్థానాలతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఈ నెల పదమూడున పోలింగ్ అయితే జరుగుతూ ఉంది. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం వేతనంతో కూడిన సెలవు అయితే ప్రకటించింది. Negotiable Instrument Act nineteen eighty eighteen eighty one కింద ఈ మేరకు సెలవు ప్రకటిస్తూ మార్చి పంతొమ్మిది రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే Telangana Factories and Establishment Act nineteen seventy four కింద ఫ్యాక్టరీలు, షాపులు, ఇండస్ట్రీలు, అండర్టేకింగ్స్, ఎస్టాబ్లిష్మెంట్స్లో పనిచేస్తున్న ఉద్యోగులు కూడా పోలింగ్ రోజు వేతనంతో కూడిన సెలవు అయితే ఇవ్వాలన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రైవేటు ఉద్యోగులకు అందరికీ కూడా వేతనంతో కూడిన సెలవు అయితే మనకి పదమూడో తారీఖున అయితే ఇస్తున్నారు. సో ఇది మనకు అఫీషియల్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.